Hi friends, welcome to my channel. Akhilandeshwari అయితే విద్యని కిడ్నాప్ చేసి సీక్రెట్గా అయితే దాస్తుంది. ఇక దాచి తన పక్కనే ఉన్న తన చెంచాలకి అయితే జాగ్రత్తగా చూసుకోండి, మీ మీద నమ్మకం పెట్టాను అని చెప్పి ఇక ఇంట్లోకి అయితే వస్తూ ఉంటుంది. ఇక ఇక అఖిలాండేశ్వరి అలా ఇంట్లోకి రాగానే ఆలపాటి అత్త అని అయితే వెంకి పిలుస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అఖిలాండేశ్వరి ఆగిపోయి అలా నుంచుని చూస్తుంది. ఇక అప్పుడే అక్కడికి మ్యాగీ కూడా వస్తుంది. ఇక వెంకీ అయితే అంటూ ఉంటాడు అఖిలాండేశ్వరితో, ఏంటి అత్త, నువ్వు బయట నుంచి ఏదో సాధించాను అనే విజయ గర్వంతో వచ్చి నన్ను చూడగానే ఏదో తెలిసిపోతుంది అనే టెన్షన్ పడుతున్నావు, ఏంటి విషయం అని అయితే అఖిలాండేశ్వరిని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అఖిలాండేశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునత్తా, నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు, ఎవరి కొంప నిప్పెడుతున్నావు అని అయితే వెంకీ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకి అఖిలాండేశ్వరి ఏం చెప్పకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అప్పుడు వెంకీ అంటూ ఉంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెనకే రెండు చెంచాలు ఉంటాయి కదా, ఆ చెంచాలు ఏవి కనిపించడం లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక అఖిలాండేశ్వరి ఏం మాట్లాడకుండా తన రూమ్కి అయితే వచ్చేస్తుంది. ఇక అప్పుడు అఖిలాండేశ్వరి మ్యాగీతో అంటూ ఉంటుంది, ఏంటి మా అవును మ్యాగీ, విద్యని కిడ్నాప్ చేసింది నేనే, ఇప్పుడు ఆ విద్య జుట్టు నా చేతుల్లో ఉంది, ఆ వెంకీ జుట్టు కూడా నా చేతుల్లోనే ఉంది అని గర్వంగా మ్యాగీకి చెప్తూ ఉంటే అది విన్న మ్యాగీ షాక్ అయిపోతూ ఉంటుంది. మరో పక్కన వెంకీ వినయ్తో అంటూ ఉంటాడు, వినయ్ నాకు స్ట్రాంగ్గా నమ్మకం ఉంది, విద్యని ఖచ్చితంగా మీ అమ్మే కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి వినయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్కన ఒక రూమ్లో కట్లతో ఉన్న విద్య అయితే ఆ కట్లు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి విద్యను అఖిలాండేశ్వరి బారి నుంచి వెంకి ఎలా కాపాడనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.